జై శ్రీరామ్. Rudhra Organic Farm మీకు స్వాగతం పలుకుతుంది. జై శ్రీరామ్. మా పొలంలో తేనె బాక్సులు పెట్టాము కదా, ఇంతకుముందు వీడియోలో మీరు కూడా చూశారు. ఇప్పుడు మా తేనె పెట్టెలో తేనె వచ్చింది. అది ఎలా వచ్చింది కన్ఫర్మ్ చేసుకోవాలని మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ తేనె ఓపెన్ చేయడానికి ముందు మనం పొగ ఏర్పాటు చేసుకోవాలి, లేకపోతే తేనెటీగలు మన పైన కుడతాయి కదా. మరి బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత కొద్దిగా స్మోక్ అప్లై చేసుకుని తర్వాత ఇన్నర్ కవర్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన వెంటనే బీస్ మనకి ఈ విధంగా అటాక్ చేయడానికి ప్రయత్నిస్తాయి. మనం జాగ్రత్తగా ఉండాలి. ఆ తేనెటీగలు అన్నీ పక్కకు పెట్టేసి లోపల ఉన్న మనకి ఎయిట్ ఫ్రేమ్స్ ఉంటాయి. ఆ ఎయిట్ ఫ్రేమ్స్లో తేనె ఎలాగా ఉంది, మనకు తేనె కన్ఫర్మ్ అయిందా లేదనేది మనకు తేనె సీల్డ్ అయి ఉంటుంది. ఆ సీల్డ్ అయిన హనీని ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ఒకసారి చూడండి. చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. చేతిలో ఉన్న పరికరం అది హేవ్ టూల్ అంటారు. అది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఫ్రేమ్ టు ఫ్రేమ్ మధ్యలో కొద్దిగా వ్యాక్స్ అతుక్కుని ఉంటుంది. ఆ వ్యాక్స్ని కొద్దిగా లూజ్ చేసేస్తే మనకి తీయడానికి ఫ్రేమ్ ఈజీగా వస్తుందన్నమాట. లేకపోతే ఆ ఫ్రేమ్స్ గట్టిగా అయిపోయి ఉంటాయి, బాక్స్ కింద పడిపోవడానికి అవకాశం ఉంటుంది. అలా ఫ్రీ చేసుకున్న వెంటనే మనం స్మూత్గా బీస్కి ఈగలకి ఎలాంటి ఇబ్బంది కలుక్కోకుండా ఫ్రేమ్ బయటికి తీసి అబ్జర్వేషన్ చేయాలి. చూస్తున్నారు కదా, పై టాప్లో సీల్డ్ అయింది వైట్గా, అది తేనె. తేనె వచ్చింది, తేనె వచ్చింది, సూపర్ సూపర్. ఆ తేనె సీల్డ్ అయింది కాబట్టి ప్యూర్ హనీ అన్నమాట, స్వచ్ఛమైన తేనె. దాన్ని మనం తేనె తీసే యంత్రంలో పెట్టి ఆ సీల్డ్ హనీని కొద్దిగా ఆ కత్తితో స్మూత్గా ఓపెన్ చేసుకొని మిషన్లో పెట్టేస్తే మనకి స్వచ్ఛమైన తేనె వస్తుంది. ఆ తేనె తీసేది కూడా మీకు వీడియో పెడతాను, చూడండి. మీకు స్వచ్ఛమైన తేనె కావాలంటే మమ్మల్ని సంప్రదించండి, మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎయిట్ ఫ్రేమ్స్ ఉన్నాయి, ప్రతి దాంట్లో తేనె పెట్టింది. మాకు చాలా సంతోషంగా ఉంది మా పొలంలో తేనె బాక్సులో తేనె వచ్చినందుకు.